ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆడవాళ్లు వేసుకునే గాజులు తమ అందానికే కాకుండా స్త్రీల సౌభాగ్యానికి కూడా గుర్తు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్లు కనీసం ఒక్క గాజును కూడా వేసుకోవట్లేదు. ఇలాంటి స్త్రీలకు రానున్న రోజుల్లో ఎన్నో కష్టాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే స్త్రీలు వేసుకునే గాజుల రంగును బట్టి వివిధ రకాల ప్రయోజనాలు ఉన్నాయట. ఈ విషయాలన్నీ స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించాడట. అసలు స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి? ఏ రంగు గాజులు వేసుకుంటే మీ భర్తకు కలిసొచ్చి మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఒక ఇల్లు బాగుండాలన్నా, కుటుంబం సుఖసంతోషాలతో ఉండాలన్నా అది ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది. ఆడవాళ్లు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులను వేసుకుంటే మాత్రం మీ భర్త ఆయుష్షు బాగా పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుందని వేద పండితులు చెబుతున్నారు. మిగతా రోజుల్లో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు. పెళ్లైన ఆడవాళ్లు నలుపు రంగు గాజులను, అలాగే బులుగు రంగులో ఉన్న గాజులను మాత్రం అస్సలు వేసుకోకూడదు. ఆడవాళ్లు ఈ రంగు గాజులను వేసుకుంటే మాత్రం మీ ఇంటికి శనిదోషాలు ఏర్పడతాయి. దీనివల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు అలాగే నీలం రంగులనేవి శనిదేవుని రూపాలు. కాబట్టి ఈ రంగు గాజులను ఆడవాళ్లు వేసుకుంటే మీ ఇంటికి అంతా చెడే జరుగుతుంది. ఇక చాలామంది ఆడవాళ్లు ఎర్రని గాజులను వేసుకుంటారు. ఎరుపు అంటేనే సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ఎరుపు రంగు గాజులను వేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఎర్రని గాజులు వేసుకోవడం వల్ల స్త్రీలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయట. అలాగే పెళ్లైన ఆడవాళ్లు ఆకుపచ్చరంగు గాజులను వేసుకుంటే మీ ఇంటికి అదృష్టం బాగా కలిసొస్తుందట. పచ్చరంగంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు పచ్చరంగు గాజులను వేసుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్టవేసుకుని కూర్చుంటుంది. ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు తిరుగుతారు. మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. ఇక పెళ్లైన ఆడవాళ్లు పసుపు రంగు గాజులను వేసుకుంటే మాత్రం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఏ కష్టాలు లేకుండా అందరూ సుఖసంతోషాలతో ఉంటారట. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు రెండు గాజులను పెట్టి పూజ చేయండి.
పూజ పూర్తయిన తర్వాత ఈ రెండు గాజులను తీసి పెళ్లైన ఆడవాళ్లు వేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్లు బంగారపు గాజులను వేసుకుంటున్నారు. కానీ బంగారు గాజులను వేసుకుంటే మీకు ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంటికి చెడు జరిగే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా సరే కనీసం మీ చేతికి రెండు మట్టిగాజులైనా ఉండాల్సిందే. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులను మాత్రం అస్సలు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిరుగుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం సాధించాలంటే నారింజ రంగు గాజులను వేసుకోండి. ముఖ్యంగా వ్యాపారాలు చేసే స్త్రీలు నారింజ రంగు గాజులను వేసుకుంటే మాత్రం మీరు చేసే వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఆడవాళ్లు కనీసం అరడజను గాజులోనైనా ఖచ్చితంగా వేసుకోవాలి. అంటే రెండు చేతులకు కలిపి మొత్తం 12 గాజులు ఉండాలి. లేదా రెండు చేతులకు కలిపి కనీసం 6 గాజులన్నా వేసుకోవాలి. స్త్రీలు తెలుపు రంగు గాజులను వేసుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి టెన్షన్లు లేకుండా మీ మనసుకు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఆడవాళ్లు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు మీ పుట్టింటి నుండి ఖచ్చితంగా మట్టిగాజులను తెచ్చుకోండి. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుండి గాజులను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి సౌభాగ్య ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త యొక్క సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మట్టిగాజులను తెచ్చుకోండి. శుక్రవారం మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్లకి కుంకుమ బొట్టు పెట్టి అరడజను గాజులను ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు ఖచ్చితంగా ఎరుపు రంగు గాజులు కాని పచ్చరంగు గాజులను కాని వేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. శుక్రవారం రోజున ఈ రంగు గాజులను వేసుకుంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి తరతరాల తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక డజను గాజులను అమ్మవారికి సమర్పించండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టిగాజులతో ఒక దండలాగా తయారుచేసి పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి ఈ మట్టిగాజుల దండను వేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి.
ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే అమ్మవారి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తుంది. స్త్రీలు మట్టిగాజులను వేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయని వైద్యులు చెప్తున్నారు. స్త్రీలు మట్టిగాజులను వేసుకుంటే గర్భాశయ సమస్యలు ఉండవు. నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టిగాజులు వేసుకుంటే మీకు ఏ సమస్యలు లేకుండా ఉంటాయి. మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకుంటే మీ ఇంటికి దురదృష్టం కలుగుతుంది. దీని ద్వారా మీ భర్తకు కూడా చెడు జరిగే అవకాశాలు ఉండాలి. గర్భిణీ స్త్రీలు మాత్రం చేతులు నిండుగా మట్టి గాజులను వేసుకోవాలి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టే మీ బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారని సైన్స్ చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.